హలో అండి, నేను లాంగ్ ఫ్రాక్ కుట్టడం అయితే ఎలాగో చూపిస్తున్నానండి. కటింగ్ వీడియో పెడతానండి. దీని ముందు ఫోన్ పని చేయట్లేదు నాది సరిగ్గా, ఇదైతే ఎక్కిందని నేను గబికినైతే కటింగ్ వీడియో పెడుతున్నాను. బాహుబలి హ్యాండ్స్ అండి. చంక ముక్కలు లూజ్ ఎక్కువ తీసుకోవాలి కదా, చంక ముక్కలు పడుతున్నాయి. బుట్ట రావాలంటే లూజ్ ఎక్కువ పెట్టుకోవాలి కదా, చంక ముక్కలు పడుతుంది. నేనైతే అవి అయితే వేసుకుంటున్నాను చూడండి ఈ విధంగా. కటింగ్ వీడియో పెడతాను, ఖచ్చితంగా పెడతాను కటింగ్ వీడియో. దీని తర్వాత వెంటనే సాయంత్రం లోపు అయితే పెట్టేస్తాను. చంక ముక్కలు వేసేసుకున్నాను అండి పై దానికి. ఇప్పుడు లైనింగ్ కూడా సేమ్. రెండు పక్కల ఇలా వేసుకోవాలండి. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల వెయ్యి మంది పైన సబ్స్క్రైబర్స్ అయ్యారు. లైనింగ్ అను పై భాగం రెండు కలిపి అయితే అంటించేసుకుంటున్నాను చూడండి. ఖర్చులు రెండు లోపలికే ఉండాలి, మధ్యలోకి పెట్టుకోవాలన్నమాట. అటు చూసినా ఇటు తిరగేసి చూసినా ఇటు చూసినా నీట్గా ఉండాలి. మనకి లైనింగ్ అంటించినాక నీట్గా ఉండాలి. ఎగుడు దిగుళ్ళు ఉంటే ఒక సైడ్కి లాగేసి కరెక్ట్గా పెట్టుకొని కుట్టేసుకోండి. లైట్గా ఎగుడు దిగుడు ఉన్నాయని కట్ చేసేసుకోండి నీట్గా. రెండు హ్యాండ్స్ అయిపోయినాయి. కింద పట్టి బాహుబలి హ్యాండ్ కదా, కింద పట్టి పట్టికైతే అంచు తీసుకున్నాను నేను, రెండున్నర అంగుళాల అంచు అదైతే కుట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని తిరగదిప్పుకొని లైనింగ్ వైపు కుట్టేసుకోండి. ఖర్చు కూడా లైనింగ్ వైపే ఉండాలి. పైన ఒక కుట్టేసుకోండి, లైన్గా మనకు అన్నికి ఉంటుంది అన్నమాట. పైన కరెక్ట్గా రెండు ముక్కలు కరెక్ట్గా ఉండేలేవా కుట్టుకోండి. అది కట్ చేసేసాను కదా కరెక్ట్గా నీట్గా. ఇప్పుడు కుచ్చు పెట్టుకోవాలి. మనకు చెయ్యి ఎంత లూజ్ ఉందో చూసుకోవాలి ఫస్ట్. ఆ చెయ్యి పొంగ ఎగస్ట్రా ఎంత ఉందో అంత అన్నది కుచ్చు పెట్టుకోవాలి. అన్నీ ఒకే లెవెల్లో కుచ్చు పెట్టుకోవాలన్నమాట. అన్నీ ఒకే లెవెల్గా ఉన్నాయి అనుకోండి, ఎదురుగా అది సెంటర్కి వచ్చేటట్టు చక్కగా బాగుంటుంది. ముచ్చటగా చూడటానికి కుచ్చు అన్నది ముచ్చటగా ఉండిద్ది. ఒకటి చిన్నది ఒకటి పెద్దది అస్సలు పెట్టకూడదు. అన్నీ సమానంగా పెట్టుకోండి, చూడటానికి బాగుంటుంది. కుచ్చే అందం అండి చూడటానికి. చేయి చూడంగానే కుచ్చు వరుసగా నీట్గా ఉంటే ఏ లెవెల్లో పెట్టినా, చిన్నది పెట్టినా పెద్దది పెట్టినా ఒకే లెవెల్లో పెట్టండి. ఈ విధంగా అంటించుకోండి. ఖర్చు అన్నది మధ్యలోకి వెళ్ళిపోయింది. మంచి భాగం నేను ఫస్ట్ పొర పట్టించాను, తర్వాత లైనింగు సింగిల్ పొర అంచు కుట్టుకున్నాను, మళ్ళీ మడిచి కుట్టేశాను. అది అడుగును పెట్టి ఆ మధ్యలో ఉన్న ఖర్చు అన్నది ఆ రెండు ముక్కల మధ్యలో ఉండిద్ది.
అది నీట్గా అయితే మనకు వచ్చింది. అది అది మంచి భాగం అది ఆ విధంగా పట్టుకోండి. లైనింగ్ సింగిల్ పొర కొంచెం లైట్గా అట్ట మడిచేసుకొని సన్నగా మడిచి అయితే కుట్టేసుకోండి. అడుగును పెట్టుకొని ఖర్చు అన్నది దాని కింద వచ్చింది కరెక్ట్గా. మనం పైన వరుస చూసుకొని కరెక్ట్గా వేసుకుంటే అడుగును కూడా కరెక్ట్గా పడిద్ది. కరెక్ట్గా ఎగురు దిగుడు ఉన్నాయి, కరెక్ట్గా కట్ చేసుకోండి. అది ఆ విధంగా పెట్టుకోవాలండి. హ్యాండ్స్ అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం మనం. ఇప్పుడు ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ లైనింగ్లు అంటించుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ లైనింగ్లు అయితే నీట్గా తిత్తులు లేకుండా పాలిస్టర్ లైనింగ్ తీసుకున్నానండి నేను. తిత్తులు లేకుండా లైనింగ్ అయితే అంటించేసుకున్నాను. కావాలంటే కాటన్ వేసుకోండి, కాకపోతే జాడిచ్చి నీట్గా లాగండి, అటు ఇటు లాగి జాడిచ్చి ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకొని అంటించుకోండి, వేసుకోండి. అంటే పై భాగం వరకు గుచ్చుకోకుండా మాకు మెత్తగా ఉండాలి అనుకున్న వాళ్ళకి పై భాగం వరకు కాటన్ వేసుకోండి. ఈ విధంగా అయితే తీసేసుకున్న లైనింగ్ అవన్నీ అంటించేసుకొని ఎనమల మెడ రౌండ్ రౌండ్ మెడ మెడ అయితే నేను మిషన్ మీద అయితే ఇద్దామన్న ఉద్దేశంతో నేనైతే కింద కట్ చేయలేదండి. అది అంటించేసాను. డాట్స్ కూడా వేసుకుంటున్నాను. కరెక్ట్ భుజాలు తిన్నాక రావాలి డాట్స్ అయితే. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ మెయిన్ ఇదేనండి, మెయిన్ ఇదే ఫ్రాక్ అన్నది, లాంగ్ ఫ్రాక్ అన్నది మెయిన్ అన్నది ఇదేను. మనం మోడల్ అన్నది ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. వీడియో అన్నది ఫార్వర్డ్ చేయకుండా చూడండి, మనకన్నది క్లియర్గా బాగా అర్థమైపోద్ది. వీడియో ఫార్వర్డ్ చేయొద్దు, ఫార్వర్డ్ చేయకుండా చూడండి. డిజైన్ అన్నది ఎలా వచ్చిద్దో చూడండి. ఈ వీడియో ఒక సిస్టర్ అయితే నేను పెట్టిన ఫస్ట్లో అయితే లాంగ్ వీడియో పెట్టమంది. అప్పుడైతే ఫోన్ సరిగ్గా లేక అసలు నేను లాంగ్ వీడియో అయితే తీనే తీయలేదు, అన్ని షార్ట్ వీడియోసే పెట్టాను. అది దీనికి మూడు పలకల మెడ అండి. అది ఆ మెడ అన్నది వాళ్ళకైతే రెండు చీరలు ఇచ్చేసి మీకు నచ్చిన మోడల్ కుట్టండి అని చెప్పి ఫోటో పెట్టారు నాకైతే. ఇలా కుచ్చు అయితే నడుము దగ్గర ఇలా రావాలని.
మెడ కదలకుండా లైనింగ్ అది ఊడి కదలకుండా ఉండడం కోసం మెడ చుట్టూ ఒక కుట్టేసుకోండి మీకు. ఇప్పుడు పైన పౌడ్ చెంగు తీసుకున్నాను. దీనికి పైన మోడల్ డిజైన్కి పౌడ్ చెంగు ముక్క చూడండి, ఇలా తీసుకున్నాను నేను. మన సేమ్ బాడీ అదే తీసుకొని మెడ అన్నది మనకు కావాల్సిన విధానంగా మోడల్ అయితే పెద్దగా అయితే తీసాను అనమాట. దానిలో కట్ వర్క్ అయినా తీసుకోవచ్చు, వేరే షేప్ అయినా తీసుకోవచ్చు, మనకు నచ్చినట్టు తీసుకోవచ్చు. మధ్యలో ఓపెన్ పెట్టి థ్రెడ్స్ పెట్టుకోవచ్చు. దానికైతే ఇప్పుడు మెడ చుట్టూ రౌండ్ చుట్టూ అన్నది నేనైతే పైపింగ్ వేసుకుంటున్నాను. క్రాస్ ముక్కలు తీసుకోవాలండి పైపింగ్కి ఖచ్చితంగా. క్రాస్ ముక్క తీసుకుంటే ఫ్రీగా తిరిగిద్ది. మెయిన్ స్టడీ ముక్క అస్సలు తీసుకోవద్దు, బాగోదు. ఈ విధంగా అయితే పెట్టుకొని కుట్టేసుకోండి. చిన్న చిన్న టక్స్ పెట్టుకో ఘాట్లు పెట్టుకున్నారనుకోండి ఫ్రీగా తిరిగిద్ది మనకి, లేకపోతే ఫ్రీగా తిరగదు. థ్రెడ్ పైపింగ్ వేసుకోండి, లేకపోతే మామూలుగా మడుచుకొని కుట్టు. కానీ మడిచిన బద్ద అన్నది కరెక్ట్గా ఒకే లెవెల్గా రావాలన్నమాట పట్టి అన్నది. నేను థ్రెడ్ పైపింగ్ వేయట్లా మామూలుగానే మడుస్తున్నాను, ఒకే లెవెల్గా వచ్చేటట్టు మడుస్తున్నాను. ఈ విధంగా కరెక్ట్గా మనం వేసే కుట్టు అన్నది కరెక్ట్గా పైపింగ్ అంచునే పడాలి, అప్పుడు కుట్టు అన్నది నీట్గా వచ్చిద్ది. పైపింగ్ వేయటం అయిపోయిందండి. లోపల కొంచెం ఎగస్ట్రా బాగుందనుకోండి తీసేసేయండి. తీసేస్తే కొంచెం ఫ్రీగా తిరిగిద్ది, మళ్ళీ దానివల్ల పట్టేయకుండా ఉంటుంది. కొంచెం తీసేసుకోండి. అది ఇది చూడండి, సెంటర్ కరెక్ట్గా అటు ఇటు ప్లెయిన్ కరెక్ట్గా ఉండేటట్టు, భుజాల దగ్గర కూడా మనకు మధ్యలో ఉండేటట్టు క్లాత్ కరెక్ట్గా సెంటర్కి ఉండేటట్టు, ఎటు ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా ఉండేటట్టు పెట్టుకొని పొజిషన్ అయితే ఒక పిన్నిస్ కదలకుండా పెట్టుకోండి. మూడు పక్కలైనా పెట్టేసుకోవచ్చు, కదలకుండా పెట్టుకోండి. ఇప్పుడు మనం కుట్టు అన్నది కరెక్ట్ ఇప్పుడు పైపింగ్ వేసాం కదా రౌండ్కి, ఆ కుట్టు అంచున ఇప్పుడు ఎలా ఎక్కడైతే వేసాం కరెక్ట్గా అదే అంచున కుట్టు అన్నది మళ్ళీ కుట్టు మీద కుట్టు వచ్చినట్టు కరెక్ట్గా అదే లెవెల్ వేసుకుని కుట్టు అన్నది ఎగస్ట్రా కనిపించకుండా రోతగా ఉండకుండా బాగుండిద్ది. కదలకుండా అటు ఇటు జరగకుండా జాగ్రత్తగా అయితే వేసుకోండి, చాలా బాగుండిద్ది.
కుడితే సేమ్ రెడీమేడ్ డ్రెస్ లాగా ఉండాలండి. అది మెయిన్. మనం కుట్టిన డ్రెస్ అని అడగకూడదు, రెడీమేడ్ డ్రెస్ అని అడగాల. దానికి మెడపట్టి వేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇప్పుడు ఆ వెనకమాల లై మెయిన్ క్లాత్ ఎలా ఉందో దాని ఆది ప్రకారం అయితే ఎగుడు దిగుడు ఉండా అంటించేసుకొని కట్ చేసేసుకోవాలి. తిత్తులు లేకుండా చక్కగా నీట్గా అయితే పక్క లాక్కొని నీట్గా ఉండాలి. ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకోండి ఒకసారి, చక్కగా చాలా బాగుంటుంది. ఐరన్ చేసుకుంటే మొత్తంగా ఒకసారిగా చేసేకన్నా ఫ్రాక్ రెడీ అయినాక చేసేదానికన్నా ఇట్లా విడివిడిగా పార్ట్లు అన్నీ రెడీ అయినాక ఐరన్ చేసుకుని చాలా నీట్గా వచ్చిద్దండి. మీరు గమనించండి కావాలంటే. విడివిడిగా ఏ భాగానికి ఆ భాగం ఇలా ఉన్నప్పుడు మీరు ఐరన్ చేసుకొని చాలా నీట్గా ఉండిద్ది డ్రెస్ కూడా రెడీ అయ్యేసరికి. వెనకమాల థ్రెడ్స్ పెట్టమన్నారు కట్టుకోవడానికి. అవి నేను సైడ్ ఓపెన్ కలిపేటప్పుడే సైడ్ అన్నది నడుము దగ్గర అయితే పెట్టేస్తున్నాను. తర్వాత వెనకమాల పెడితే లాక్కొచ్చేసి క్లాత్ అన్నది పిగిలిపోతుంది. బిర్రుగా కట్టుకున్నారు అనుకోండి పిల్లలు, అక్కడ వెనకమాల ఓన్లీ నడుము దగ్గర క్లాత్ ఒకటే సపోర్టింగ్ ఉండదు. సైడ్ని పెట్టామనుకో ఆ కుట్టులు సపోర్టింగ్ ఉండిద్ది, గట్టిగా ఉండిద్ది అనమాట. మెడపట్టి వేసుకుంటున్నాను ఇక్కడ లైట్గా ఒక అంగుళం క్రాస్ ముక్క తీసుకొని మడుచుకొని అయితే మూలలు అయితే క్రాస్గా పెట్టుకొని పెట్టుకోవాలి. అది నేను వేరే వీడియోలో చూపిస్తాను మూలలు అయితే ఎలా పెట్టాలో. పైన కుట్టేసుకుందామండి. మెడ చూడండి చాలా చక్కగా ఎంత చక్కగా వచ్చిందో. వెనమాల రౌండ్ మెడకు కూడా పెట్టి అదే విధంగా కుచ్చులు పెట్టుకుంటూ వేసుకోవాలి. ఘాట్లు పెట్టుకోండి అక్కడక్కడ ఈ విధంగా అయితే ఘాట్లు పెట్టుకుంటే ఫ్రీగా తిరుగుద్ది, లేకపోతే మళ్ళీ పట్టేస్తుంది, దానివల్ల ఫ్రీగా తిరుగుతుంది. పెట్టుకొని పై కుట్టేది వేసుకోండి. చిన్న ముక్క వైపుకే ఖర్చు ఉండాలి. మళ్ళీ తిప్పి పట్టి అన్నది నీట్గా వేసుకోండి. ఒకే లెవెల్కి రావాలి పట్టి అన్నది. ఎగుడు దిగుడుగా ఉందంటే కుట్టు కూడా ఎగుడు దిగుడుగానే వచ్చింది. రెండు భుజాలు అంటించండి ఇప్పుడు కరెక్ట్గా. షోలర్ వైపు మనకి కరెక్ట్గా పెట్టుకోండి. ఎగుడు కొంచెం ఎక్కువ తక్కువ ఉందనుకోండి చంక వైపు వదిలేసేయండి. రెండు భుజాలు డబల్ కుట్టేసుకొని స్ట్రాంగ్గా ఉంటుంది. ఓవర్లాక్ ఉంటే ఇప్పుడే ముందుగానే ఓవర్లాక్ చేసేసుకోండి.
అది రెడీ అయిపోయింది. ఎగుడు దిగుడు ఉన్నది తీసేసుకొని ఎదర భాగం కొంచెం గుంట తీసుకోండి లైట్గా. ఎదర వెనక చంకలు సరిపోయినాయి లేదా పొడవు ఎక్కువ తక్కువ ఉంది అది కూడా చూసుకొని సమానంగా చేసుకోండి. ఇదిగో బుట్ట అన్నది పెట్టేస్తున్నాను చూడండి. ఆ సెంటర్కి పెట్టాం కదా గుర్తు, చెయ్యి గుర్తు, అది అన్నది భుజం మీద రావాలి. అవతల ఎన్ని కుచ్చులు వస్తాయో అన్ని పెట్టేసాను. కుచ్చు ప్రతి కుచ్చు ఒక కుచ్చు ఎలా పెట్టామో అన్ని కుచ్చులు ఒకే లెవెల్గా నెట్టాలి లోపలికి. కొంచెం ఎక్కువ తక్కువ లోపలికి నెట్టామనుకోండి చిన్న కుచ్చు పెద్ద కుచ్చు కనిపించి తిరగేసినాక, అది గుర్తుంచుకోండి. నేను ఇటు పక్క ఎన్ని కుచ్చులు పెట్టి అటు పక్క కూడా అన్నీ వస్తాయి కుడి ఎడంగా, అది చూసుకుంటూ పెట్టుకోవాలి. అది కుచ్చు చూడండి ఎంత ముచ్చటగా చక్కగా వచ్చిందో. అది ఓవర్లాక్ ఉందనుకోండి ఓవర్లాక్ చేసేసుకోండి ఎంబటే చంక దగ్గర ఫుల్గా నీట్గా ఉండిద్ది అనమాట. బోటిక్ వాళ్ళు అలానే చేస్తారు, అందుకే అన్నీ అక్కడికక్కడ ఓవర్లాక్ ఫినిషింగ్ అన్నది కరెక్ట్గా ఉండిద్ది అనమాట. రెండో చేయి కూడా సేమ్ అంతే. ఇప్పుడు ఈ చేయి హ్యాండ్ అన్నది ఎలా కుట్టామో సేమ్ అదే విధంగా కుట్టాలి. కుచ్చు ఒకే లెవెల్లో పెట్టుకోవాలి. లోపలికి నెట్టేది మెయిన్, పైన పెట్టేది కాదు మెయిన్, లోపల నెట్టేది మెయిన్. మనం తిరగేస్తే లోపలికి నెట్టిందే మనకు పైకి కనిపించేది మెయిన్, అది గుర్తుంచుకోండి. డబుల్ కుట్టేసేసుకోండి. బుట్టన్న చాలా బాగా వచ్చింది నీట్గా, డ్రెస్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు తీసుకుంటున్నా యానిమల్ థ్రెడ్స్ అన్నాయి. ఇందాక గవికి నేను మెడపట్టి తీసుకుంటున్నాను కదా, అది దీనికి తీసుకుంటున్నానని చెప్పేసాను నేను గవిక్కిన. వెనకమల్ల తాళ్ళకి అన్నమాట. పిల్లలు కట్టుకోవడానికి ఈజీగా ఉంది, నడుం దగ్గర టైట్గా ఉండిద్ది అంటే అది పెట్టమన్నారు. వెనకమాల పెట్టాను, డాట్స్ల దగ్గర పెట్టాను అనుకో పీక్ వచ్చేసే అవకాశాలు ఉంటాయి. అదే సైడ్ని కుట్టులో పెట్టామనుకోండి సైడ్లు కలిపేటప్పుడు అప్పుడు స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది. ఎంత బిర్రు కట్టుకున్నా పెగిలే అవకాశం ఉంటుంది, కుట్ల మీద సపోర్ట్ ఉండేది కాబట్టి. అది వెనకమాల పెట్టామనుకోండి కుట్ల మీద సపోర్టింగ్ ఉండదు, క్లాత్ మీద సపోర్టింగ్ ఉండదు, లాక్కొచ్చేస్తుంది. అది కదా ఆ విధంగా ముందుగానే పెట్టేసుకోండి. అటు ఇటు తిరిగేసుకొని ఒక పక్క కుడివైపే కుడివైపే అంటించుకుంటాను నేనైతే ఫస్ట్. మనకు ఆదికిచ్చింది వాళ్ళు ఎంత ఉందో ఆ కొలత ప్రకారం ముందు గుర్తులు పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ గుర్తుల ప్రకారం బారుకు పెట్టేసుకోవచ్చు.
కరెక్ట్గా పెట్టేసుకున్నాం కదా, మనం డబుల్ కుట్టు కూడా వేసేసుకున్నాం అనుకోండి, మనకు ఒకసారి పని అయిపోయింది. ఎగుడు దిగుడు ఉంటే నీట్గా ఇలా ఈ విధంగా అయితే కట్ చేసేసుకోండి. అయిపోయింది. ఓవర్లాక్ ఉంటే చేసుకోండి, లేకపోతే లాస్ట్కి చేసుకోండి. నడుము ఎంత ఉందో ఆది డ్రెస్ ప్రకారం నేనైతే కొలతలు తీసుకున్నాను కదా వీళ్ళ దగ్గర, అందుకే నేను ఎప్పటికప్పుడు టేప్ కొలతలు అయితే తీసుకుంటున్నాను. నడుము ఎంత ఉందో దాని ఆది ప్రకారం, ఎగస్ట్రా ఎంత ఉందో దాని ఆది ప్రకారం నేనైతే డాట్స్లు అయితే వేసుకుంటున్నాను. డాట్స్లు వేసేసాను. ఇప్పుడు కింద లూజు మనకు మొక్క పొడవు కింద చుట్టూ నడుము లంగా అన్నమాట, బాడీకి కింద మొక్క అంటిస్తున్నాను. చీర మదండి, చీర ఫుల్ చీర మొత్తం చీర మొత్తం పెట్టేసి పైన అంచు తీసేసి పెడుతుంది. నాలుగు భాగాలు చేసుకోవాలి. నాలుగు భాగాల్లో ఎక్కడ సగం భాగం అక్కడ కొలుసుకొని పెట్టుకోవాలండి. కుచ్చు ఒకే లెవెల్లో పెట్టుకోండి. ఫస్ట్ ఒక గుర్తు రాగానే మనకు మయానికి వచ్చింది, మెడ చిన్నగా మధ్యలోకి వచ్చింది అనమాట. ఇది నాలుగు భాగాలు చేసుకున్నట్టు అది కూడా నాలుగు భాగాలు లెక్కేసుకుని ఎక్కడ భాగం అక్కడ వచ్చేటట్టు చూసుకోండి. కుచ్చు ఒకే లెవెల్లో పెట్టుకోవాలండి. అంగుళన్నర అంగుళన్నర అయితే సరిపోయిద్ది అసలుకి, అంతకన్నా ఎక్కువైతే పెద్దగా అయిపోద్ది. లేదా అంగుళమే, ఇంకా దగ్గర దగ్గర కావాలంటే అంగుళమే, అంగుళం కుచ్చు అంగుళం కుచ్చు పెట్టుకుంటే పెట్టుకున్న ప్రతి కుచ్చు ఒకే లెవెల్లో ఉండాలి. మనం లోపలికి నెట్టేటప్పుడు ఒకే లెవెల్లో నెట్టాలన్నమాట. మనం తిరగేసినప్పుడు ఆ మడతే మనకు కనిపించేది, అది మెయిన్ గుర్తుంచుకోండి. కుచ్చు లోపలికి నెట్టేదే మెయిన్ అనమాట. ఒకసారి ఎక్కువ నెట్టి ఒకసారి తక్కువ లోపలికి నెట్టారనుకోండి, కుచ్చు చిన్నది పెద్దది వచ్చింది. అది మెయిన్ గమనించుకొని నెట్టుకోండి. లోపలికి నెట్టి లోపల మడత పెడతాం కదా, అదే మెయిన్. అన్నీ ఒకే లెవెల్ కనిపించాలంటే అన్నీ ఒకే విధంగా పెట్టుకోవాలి. ఫస్ట్ ప్రాసెస్ ఫస్ట్ నాలుగు భాగాల్లో ఒక భాగం ఎలా మడుస్తామో అదే మెయింటైన్ చేయాలి. అది నీట్గా ఒకే లెవెల్లో వచ్చినాయి చూడండి, అది చక్కగా చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. తిరగేస్తే మనకి లోపల నెట్టిన మడతే అన్నమాట, తిరగేస్తే కనిపించేది. అది పైన అంచు తీసేసాను కదా, పైన అంచు తీయంగా మిగిలింది కింద ఫాల్ వేసేస్తాను. దానికి లైనింగ్ కూడా నాలుగు మీటర్లు తెచ్చానండి. నాలుగు మీటర్లు మనకి బాడీకి చేతులకు తీయంగా మిగిలిన ముక్క మూడు భాగాలు చేసా. మూడు భాగాలు చేసి లైనింగ్ అయితే పొడవన్నది సరిపోతుంది. లోపల ఒక జానం పైకి వచ్చింది, ఇబ్బంది ఏమి ఉండదులే, ఫాల్ ఉంటుంది కదా ఇబ్బంది. అది అది కూడా కుచ్చు పెట్టేశాను. మూడు ముక్కలు చేసి అంటించేసా కుచ్చు. ఇప్పుడు సైడ్ని కలిపేస్తున్నాను. సైడ్ని కలిపేటప్పుడు చంక నడుము దగ్గర వరకు కలపాలి మొత్తం. అక్కడి నుంచి కరెక్ట్గా అవతల చేయి ఎంత ఉందో అంత కొలత తీసుకొని పెట్టేసుకోండి. నడుము దాకా కలిపేసేయాలి. అక్కడి నుంచి కొంచెం ఫస్ట్ బయటికి ముందు కలపాల్సింది మనకి లైనింగే వస్తుంది, పై పొర అన్నది పైన వస్తుంది కాబట్టి ఫస్ట్ చీరల ముక్క కొంచెం పక్కకు లాగేసి ఫస్ట్ దాన్ని అంటించేసేయాలి. అక్కడి నుంచి నడుం దగ్గర నుంచి కొంచెం ఫస్ట్ లైనింగ్ వదిలేసేయాలి, మెల్లిగా లైనింగ్ వదిలేసి చీరల ముక్క అంటించాలి. పక్కన పెట్టేసే లైనింగ్ చీరల ముక్కలే రెండు పట్టుకుని, అంటే మనకి విడివిడిగా ఉండాలి రెండు కిందకు వచ్చేసరికి అనమాట. కలిపి అస్సలు కుట్టనే కుట్టకూడదు, అలా ఇస్తే చుట్టి చుట్టుకుపోయినట్టు అనమాట. ఇంకో కుట్టు కూడా వేసుకుంటూ ఇప్పుడు లైనింగ్ యాడ్ చేస్తూ లైనింగ్ కుట్టాలన్నమాట. నడుం దగ్గర నుంచి లైనింగ్ కలిపి కుట్టాలి. అది ఇలా కుట్టుకున్నారనుకోండి ఎంత ఈజీగా కుట్టుకోవచ్చు అండి. రెండు గంటల లాంగ్ ఫ్రాక్ అయిపోద్ది కుట్టుకుంటే. మనకు మైండ్ బేసిక్స్ అన్న మెయిన్ కటింగ్ తెలిస్తే కుట్టడం అన్నది చాలా ఈజీ అండి. మెయిన్ కటింగ్ అర్థం అవ్వాలి. కుడతా కుడతా ఉంటేనే మనకు పని అన్నది అర్థమై తెలుస్తుంది. కుడతా ఉండాలి, తప్పు పోయింది అని అనుకోకూడదండి. కుడతా ఉండాలి, దానిలో పని ఎక్కడో తప్పు పోయిందో మనకు అర్థమైద్ది. చూడండి ఫ్రాక్ బుట్ట కానీ మోడల్ కానీ ఎంత బాగుంది. మెడకైతే లేసు బటన్స్ పెట్టాలండి, అది తర్వాత పెడతాను నేను. లేస్ లేదు, అవి బటన్స్ లేసు అన్న తర్వాత తెప్పించేస్తాను. అవి వెనకమాల తాళ్ళు అవి అది అలా కట్టుకోవడానికి. డ్రెస్ అన్న చాలా బాగా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.